ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విఘ్నేశ్వరుని ఆశీర్వాదాలతో, శ్రీ వీరభోగ వసంతరాయల ఆదేశంతో కల్కి పీఠం లైవ్. జై సాయిరామ్, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎందుకన్నామంటే పవన్ కళ్యాణ్ ఒక మహాభక్తుడు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలోనే ఆయన పేరుంది, పవనుడు వచ్చేను, ప్రజారాజ్యం వచ్చేను అని. కాబట్టి హిందువులందరూ యూనిటీగా ఉండండి, యూనిటీని ప్రచారం చేయండి. సాయిరామ్, జై పవన్ కళ్యాణ్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సాయి భక్తులందరికీ సాయి ఆశీర్వాదాలు ఉండాలని, సాయి వ్యతిరేకం కాని ఏ భక్తులకైనా వారి వారి గురువుల ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని కోరుకుంటూ జై సాయిరామ్, జై పవన్ కళ్యాణ్, జై సాయిరామ్. గురు పౌర్ణమి రోజు ఒకప్పుడు హిందువులందరూ కలిసి ఉత్సవాలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఉత్సవాలు చేసుకోవడానికి భయపెడుతున్నారు. ఎవరు భయపెట్టేదంటే క్రిస్టియన్స్, ముస్లిమ్స్. సాయి కాడ వచ్చే యూనిటీని చూసి వాళ్ళు తట్టుకోలేక భయపడి మన హిందువుల్లో గొడవలు పెడుతున్నారు. మా సాయి మావాడు, మీవాడు కాదు, మీరు బాగా గుద్ద తెంగించుకోండి, మేము తెంగుతుంటాము అని చెప్తే మనోళ్ళు బాగా దెంగించుకుంటా సాయిని తిడతా ఉన్నారు. గుద్ద బలుపు నా కొడుకులు, గుద్ద బలిసి నా కొడుకులు. వీళ్ళు ఫారిన్ పోయి వంద మందితో దెంగించుకొని వస్తారు. జై సాయిరామ్, జై పవన్ కళ్యాణ్. సాయిని తిట్టే నా కొడుకు అసలు మనిషే కాదు, అసలు వాడు బతికి కూడా వేస్టే. కడుపు కడుపుకు అన్నం తింటున్నాడో పెంట తింటున్నాడు. ఒకప్పుడు భగవద్గీత వినేవాళ్ళు చనిపోయినప్పుడు పాపం భగవద్గీత పెట్టుకునేవాళ్ళు. ఈ నా లంజా కొడుకులు ఆ నమ్మల్ని దింగించుకుంటారు, వారి కూతులను బండ పెట్టొస్తారో తెలియదు కానీ వాళ్ళు అసలు ఎప్పుడు భగవద్గీత తిని ఉండరు. సావులు కాడ భగవద్గీత వినపడుతుంది ఏంది అని అడ్డుపడతారు లంజా కొడుకులు, పోరంబోకులు వాళ్ళు. అట సాయిబాబా కాడ హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు, ఇంకా ఇతర దేశాలైన యూదులు, పార్సీలు, జొరాస్ట్రియన్లు, ఇంకా కొంతమంది క్రిస్టియన్ ముస్లింలలో కూడా కొంతమంది ఎంతమంది సర్వమత ప్రార్థనలు ఒక విష్ణువుని పూజించినట్టు కల్కిని పూజించినట్టు పూజిస్తూ ఉంటే నా కొడుకులకు యూనిటీ అనేది కనబట్టలే. సాయిబులు ఏది చెప్తే అదే నమ్ముతారు ఈ లంజా కొడుకులు. సాయిబుల మడ్డకే పుట్టింటారు వీళ్ళు. ఈ రెడ్లు, కమ్మలు, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు, నాస్తికులు, సాయిబాబాని తిట్టేవాళ్ళు, వీళ్ళందరూ పాకిస్తాన్ వాళ్ళకు పుట్టిన నా కొడుకులు.
జై సాయిరామ్, జై పవన్ కళ్యాణ్. అందరికీ సాయి భక్తులకి సాయి ఆశీర్వాదాలు ఉండాలి. సాయి వ్యతిరేకంగా లేని వారికి మాత్రమే వాళ్ళ వాళ్ళ గురువుల ఆశీర్వాదాలు అందాలి. లేదంటే వాళ్ళు సాయిబాబా వ్యతిరేకులందరూ సర్వనాశనం బూడిదై పెంటల్లో బతికి పురుగుల్లా బతికెదరుగాక.